మేం ఫేక్ ఎమ్మెల్యేలం కాదు, ఎల్లో media ఫేక్ అంటూ వైసీపీ ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి మండిపడ్డారు. ప్రధాని మోడీ పర్యటనలో వైఎస్ఆర్సీపీ నేతలు కలవలేదని అసత్య ప్రచారం చేసిన ఎల్లో మీడియాకు ఆయన కౌంటర్ ఇచ్చారు. మేం వినతి పత్రం ఇవ్వలేదని నిరూపిస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని అన్నారు.
నిన్న ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లోన మోడీ గారిని కలిసిన ఆయన నన్ను ఎంతో ఆప్యాయంగా, సార్ మాది మా వాల్మీకిలో చిరకాల కోరిక, ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నారు, మీరు అనుకుంటే అయిపోతా అయిపోతుంది సార్, మీరు ఎట్లైనా కానీ మాకే, ఎందుకంటే నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో కానీ కర్నూలులో మీరు మాట ఇచ్చినారు క్యాన్వాసింగ్కి వచ్చిరి అని ఆయన వేడుకున్నా. నేను వేడుకుంటే ఆయన సానుకూలంగా నన్ను చేతిలోకి చేసి ఖచ్చితంగా చేస్తామనే విధంగా ఆయన చేస్తాడో పోతాడో మాకు సానుకూలంగా స్పందించినాడు. అలాంటిది ఒక ఏబిఎన్ మామూలు ఒక తాలూకా ఇన్ఛార్జ్ కాదు ఆయన, ఒక జిల్లా ఇన్ఛార్జ్ కాదు, రాష్ట్రానికి ఆయన బ్యూరో. అలాంటి వ్యక్తి నన్ను ఫేక్ ఫేక్గా పోయి అసలు మోడీనే కలలేదు, మోడీకే ఇవ్వలేదు, మెమరాండమే అసలు ఇవ్వలేదు అనే విధంగా దుష్ప్రచారం చేసిన నిన్నల. దాన్ని పట్టుకొని వాళ్ళ టీడీపీ వాళ్ళు ఇప్పుడు ఆ రోజు ఆడక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఉన్నారు, నేనేం అబద్ధం కాదు, నా పక్కలో ఆదినారాయణ రెడ్డి, ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి ఒక పక్క, ఇంతమంది కాదని నేను అసలు అక్కడ పోనే పోలేదనే విధంగా ఈరోజు ఆ ఫోటోలు కానీ నిన్నలు రాలే నాకు ఫోటోలు మావి, ఈరోజు వచ్చినాయి ఆ ఫోటోలు. అలాంటిది ఈరోజు మేము ఈ కూటమి ప్రభుత్వం గురించి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో మా ఆలూరులో మీటింగ్లో చెప్పినాడు, నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని వాల్మీకులందరినీ ఎస్టీ జాబితా చేస్తానని ఆయన మాట ఇచ్చినాడు. ఆయన ఇప్పుడే కాదు, రెండు వేల పద్నాలుగులో ఇచ్చినాడు ఆయన. ఆ మాట కట్టుబడి ఎక్కడన్నా ఉండవు నువ్వా చంద్రబాబు నాయుడు గారు? ఎక్కడన్నా ఒకటిన్నర సంవత్సరం అయింది, ఎక్కడన్నా వాల్మీకుల్ని గురించి ఏదన్నా ఒక్క మాటని ఎక్కడన్నా అన్నావా? నేను అధికారంలోకి వస్తేనే ఖచ్చితంగా ఎస్టీ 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 జాబితా చేస్తాను వాల్మీకుల్ని. నువ్వు ఓటు అందరితో ఓట్లు వేయించుకున్నావు. అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లాలో ఎక్కువ శాతం మాకి దాదాపు నలభై లక్షల మంది మా వాల్మీకులు ఉన్నారు. నలభై లక్షల మంది నీకే ఓట్లు వేసినారు. ఎందుకంటే అక్కడ కూటమితో నువ్వు బీజేపీతో టై అయిపోయినావు కాబట్టి బీజేపీ నరేంద్ర మోడీ అనుకుంటే ఒక గంట చాలు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచే దాదాపుగా ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు. మీరు బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, టీడీపీ అయితేనేమి, మా వైసీపీ ఎంఏ ఎంపీలు నలుగురు ఉన్నారు, ఇరవై ఐదు మంది. అయినా మన ఆంధ్ర నుంచి ఇరవై ఐదు మంది ఉన్నారు. ఇరవై ఐదు మంది మీకే సపోర్ట్ చేస్తున్నారు మోడీ గారికే. అలాంటిది ఇప్పుడైతే ఈజీగా అయిపోతుంది చాలా మందికి. నేను మన ఎంపీ, ఆంధ్రప్రదేశ్ ఎంపీ లక్ష్మీనారాయణ గారిని చాలాసార్లు మోడీ గారు వస్తున్నారు అన్న, అందరు కలిసి ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నాం, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నాం, మీతో ఎంపీ ఎనిమిది మంది కలిసి ప్రధానమంత్రికి మనం ఖచ్చితంగా మెమోరాండం ఇస్తామన్నా అని చెప్పినాం ఆయనకి. ఆయన అన్నా చెప్తానన్నా చెప్తానని ఆయన పట్టించుకోలేదు. నేనే అధికారులను పట్టుకొని మోడీ గారిని కలిసి మెమోరాండం ఇచ్చినాం మేము. కావాల్సింటే మీరు ఢిల్లీకి రండి, ఏమైనా బీరో ఎవరైనా ఆయన వచ్చి ఢిల్లీకి వస్తే వాళ్ళు పిఆర్ఓలు పిఆర్ఓల దగ్గర తీసుకొని పోయినారు. నాదొక్కరే కాదు, టీడీపీ ఎమ్మెల్యేలు కానీ కూటమి ఎమ్మెల్యేలు కానీ అందరూ కలిసి ఒక దగ్గరే మన ఓర్వకల్లో నేను అందరు ఇచ్చినవన్నీ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. అలాంటిది ఫేక్ అంటున్నారు. ఫేక్ ఛానల్ మీరు, ఫేక్ కుటుంబ ప్రభుత్వం మీరు, మేము కాదయా. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే రాండి, ఢిల్లీకి రాండి, ఫేకో లేదో చూపిస్తాం. మాకు ఫేక్ చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కరోనా రెండేళ్ళు పోతే మూడు సంవత్సరాలు ఆయన పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు చేసినాడు. ఎందుకంటే ఆరోగ్యం ఉంటేనే పేద ప్రజలకి ఆరోగ్యం దొరకదనే విధంగా మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తెచ్చినాడు ఆయన. అలాంటిది ఐదు మెడికల్ కాలేజీలు ఇరవై మూడులోనే అయిపోయి ఓపెన్ చేసినాడు. పన్నెండు కాలేజీలు ఉన్నాయి మెడికల్ కాలేజీలు. అలాంటివి ఈరోజు మెడికల్ కాలేజీకి ఒక ఐదు వేల కోట్లు పెడితే మెడికల్ కాలేజీలు ప్రభుత్వం తరఫున ఉంటాయి. ప్రభుత్వం తరఫున ఉంటే ఇట్లా విపత్తులు వస్తే అందరూ అక్కడ బీదా సాగులు చాలా మంది ఉన్నారు. అలాంటిది ఎక్కడ పోయి ప్రైవేట్ కాలేజీలో అయితే, మెడికల్ కాలేజీలోనైతే సీట్లు చదువుకునే.